అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. చాలా తృప్తిగా, చాలా ఆనందంగా, చాలా ప్రశాంతంగా, చాలా మనస్ఫూర్తిగా ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి కష్ట నష్టాలు వచ్చినా, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా అన్నింటినీ నెట్టుకుంటూ, అన్నింటినీ లైఫ్లోకి తీసుకుంటూ, అన్నింటినీ మనసుతో ఆస్వాదిస్తూ, అన్నింటినీ దాటుకొని మన ప్రయాణాన్ని కొనసాగించడమే జీవితం అండి. అవునా కదా? అయితే మేమైతే సర్వసాధారణంగా అలాగే ఉంటాం. మా వైపు నుంచి ఎవరిని బాధ పెట్టాలని మేము అనుకోము. ఎవరైనా ఒకవేళ బాధ పెట్టినా సున్నితంగానే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకవేళ వాళ్ళు అర్థం చేసుకుంటే చేసుకోవచ్చు, చేసుకోలేకపోతే కూడా ఇబ్బంది లేదు. అది ఆ పైవాడి నిర్ణయం, ఆయన దయ. ఎందుకంటే ఎవరెవరి కర్మానుసారం వాళ్ళు జన్మ తీసుకోవడం జరుగుతుంది. కర్మతో జన్మ, జన్మతో కర్మ కదా ఇక్కడ. కాబట్టి వాళ్ళ వాళ్ళ కర్మానుసారం ఈ జన్మకు వస్తారు కాబట్టి మనం ఏం చేయలేం, ఆ పైవాడి దయ. కాకపోతే కొంతమంది రియలైజ్ అయ్యి తెలుసుకుంటారు. అలా తెలుసుకున్న వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా రెండో అబ్బాయి రాణా ప్రతాప్ గురించి చెప్పమని కొంతమంది అడిగారు. మన అభిమానులు, మన ఆత్మీయులు, మన కుటుంబ సభ్యులు చాలామంది అడుగుతున్నారు. అది ఈరోజు చెబుతున్నాను. ఏం లేదండి, రాణా ప్రతాప్ ఇప్పుడు పెద్ద అబ్బాయి పుట్టిన తర్వాత మూడవ సంవత్సరంలో రెండేళ్ళు పూర్తి అయిపోయిన తర్వాత అబ్బాయి పుట్టాడు. అయితే ఈ అబ్బాయిని ఇప్పుడు ఈ అబ్బాయికి ఆరోగ్యం కొంచెం అలా అయింది కదా, ఆ బాధ నుంచి ఇంకా కోలుకోలేదన్నమాట. అంటే అది సామాన్యంగా వెళ్ళే బాధ కాదు కదా, ఆ బాధ నుంచి ఇంకా కోలుకోలేదు. కానీ తను ఎప్పుడైతే పుట్టాడో ఇంకా రియలైజ్ అయ్యామన్నమాట. రియలైజ్ అయ్యి ఈ అబ్బాయి ఎప్పటికీ భగవంతుడు మనకి ఒక చిన్న బిడ్డని మనకి ఇచ్చాడు అని మేమిద్దరం కూడా భార్యాభర్తలం వాడిని అల్లారు ముద్దుగా చిన్న పిల్లవాళ్ళ చూసుకునేవాళ్ళం. అదే కేరింగ్తో వీడిని కూడా పెంచాం రెండోవాడిని. ఎందుకంటే పెద్ద అబ్బాయి ఇలా అయింది కదా, మరి రెండో అబ్బాయిని కొంచెం ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడు కూడా చిన్న అబ్బాయిని పెద్ద అబ్బాయిని మేము ఇక్కడ చూపించేవాళ్ళం కాదు. అప్పుడు కూడా తిరుపతికి, చెన్నై, హైదరాబాదు ఇలా తీసుకెళ్ళేవాళ్ళం. తిరుపతి అంటే మాకు పెద్ద ఏదో సమస్య అయితే కానీ తిరుపతికి వెళ్ళరు. కానీ మేము చిన్న జలుబు చేసినా కూడా తిరుపతికి వెళ్ళిపోయేవాళ్ళం. అంత కేరింగ్ తీసుకున్నప్పటికీ మనం ఎంత కేరింగ్ తీసుకున్నా కర్మ నుంచి తప్పించుకోలేము అన్నది వాస్తవం. కాబట్టి ఆ భగవంతుడే మాతో సేవలు చేయించుకోవాలని, సాక్షాత్తు మహావిష్ణువే నాకు పుట్టాడు అనుకుని మేము అలాగే అబ్బాయికి సేవలు చేసుకుంటూ, స్నానం చేసుకునేటప్పుడు అభిషేకం చేస్తున్నానని, భోజనం పెట్టేటప్పుడు నైవేద్యం పెడుతున్నామని, అసలు వాడితో వాడు సాక్షాత్తు దేవుడనే ఫీలింగ్తోనే మేము చేస్తాము. మేము ఎలాంటి రిస్క్ పడము వాడితో, వాడిని ఇబ్బంది పెట్టము. మేము ఏమంటారు ఇష్టంగా చేస్తాం అన్నమాట. కష్టంగా నొచ్చుకుంటూ ఏది వాడికి సేవ చేయం, చాలా ఇష్టంగా చాలా ఆనందంగా చేస్తాం అన్నమాట. అయితే రెండో అబ్బాయి పుట్టిన తర్వాత చాలా ఆరోగ్యంగా, చాలా చలాకీగా, వైట్గా పుట్టాడనమాట. ఎంత వైట్ అంటే వాడి రూపం ఇప్పుడు నా కళ్ళ ముందు కనిపిస్తుంది. అంత ఆనందంగా ఉండేదన్నమాట వాడిని చూస్తే. అలా ముద్దుగా పెంచాము. బాగానే వాడు చిన్నప్పటి నుంచి బాల మేధావండి. బాల మేధావి అంటే ఏదేదో గొప్ప గొప్ప విషయాలు మాట్లాడేది. దాని విషయానికి వచ్చితే ఆత్మల్లో ఐదు రకాలు, బాలాత్మ, యవ్వనాత్మ, వృద్ధాత్మ, పరిపక్వత చెందిన ఆత్మ, ఛాలెంజింగ్ ఆత్మ అని. అలా ఆ అబ్బాయిది పరిపక్వత చెందిన ఆత్మ అని నేను అనుకుంటాను. అంటే వాడి ఏజ్ కంటే యాభై రెట్లు కాదు వంద రెట్లు వాడు ఉన్నతంగా ఆలోచించేవాడు, అంత పెద్ద క్వశ్చన్స్ వేసేవాడు. ఒక్కొక్కసారి వాళ్ళ డాడీ కూడా, వాళ్ళ డాడీ డబుల్ ఎంఏ చేస్తున్నారు ఇప్పుడు, మళ్ళీ ఆ తర్వాత కూడా చాలా చదివారు. ఆయన కూడా అంతుబట్టని విషయాలు అడిగేవాడు అనమాట. వాడి క్వశ్చన్లు అలా ఉండేటి అనమాట. అయితే ఎంత ముద్దుగా దేవుడు మనకి దేవుడే వచ్చి మన దగ్గర సేవ చేయించుకుంటూ చిన్న పిల్లలు లేని లోటు తీరుస్తూ ఎప్పటికీ చిన్న బిడ్డను మనతో ఇచ్చి ఇంత గొప్ప బిడ్డని, ఇంత తెలివైన బిడ్డని, బాల మేధావిని మనకు బిడ్డగా ఇచ్చాడు. అంటే ఆయనకి ఎప్పుడు ఏది తీసుకోవాలి ఏది ఇవ్వాలి అని ఆయనకి తెలుసు. ఇలా బాధ పెట్టినా కూడా ఇలా ఆనంద పెట్టాడు అని తృప్తిపడి మేము ఎంతో సంతోషంగా జీవితాన్ని గడిపేవాళ్ళం. అయితే ఐదు సంవత్సరాలు అయింది అబ్బాయికి. తర్వాత వాడి వెనక మూడు సంవత్సరాలకి చిన్న అబ్బాయి పృథ్వీ కూడా పుట్టాడు. తర్వాత ఇద్దరిని కూడా స్కూల్కు వేసామన్నమాట. ఐదు సంవత్సరాల వరకు పంపించలేదు.
ఇంట్లోనే అన్నీ కూడా ఇంట్లోనే నేర్పించేదాన్ని. నేను ఓపికగా కూర్చొని బాగా తినిపించుకునేదాన్ని, దగ్గర కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఆటలాడే విధంగా చదువు నేర్పించేదాన్ని. వాళ్ళకి చదువులాగా ఏదో స్ట్రిక్ట్గా వాళ్ళు కోప్పడుతూ వాళ్ళు కొడుతూ తిడుతూ ఇలా కాకుండా ఈరోజు కొన్ని పదాలు కొన్ని అక్షరాలు ఇచ్చి రేపు రాసి చూపించాలి, ఇవి నేర్చుకోవాలి. అది ఆటలతో పాటలతోనే నేను ఆనందంగా చెప్పేదాన్ని అనమాట. వాళ్ళు విపరీతమైన స్పీడ్గా నేర్చుకునేవాడు, అప్పటికప్పుడే, రేపటి వరకు లేదు, అంత తెలివైన వాడు అనమాట. అయితే ఐదవ సంవత్సరానికి స్కూల్లో వేసేటప్పటికి ఆ టీచర్స్ అందరూ కూడా ఒక పది రోజులు ఎల్కేజీకి పంపిస్తే ఎల్కేజీలో వారం రోజులు ఉంచుకొని, లేదు లేదు అబ్బాయి అసలు ఫోర్త్ క్లాస్ చదివినంత చదివేస్తున్నాడు ఇప్పుడే అని చెప్పి ఎల్కేజీలో ప వారం రోజులు ఉంచుకొని యూకేజీకి వేసి యూకేజీలో పది రోజులు నెల రోజులకు లోపే ఫస్ట్ కేసి, ఆ ఫస్ట్లో కూడా ఫస్ట్ కూడా సెకండ్ క్లాస్ వాళ్ళ పాఠాలు కూడా చెప్తున్నాడని ఫస్ట్ నుంచి కూడా సెకండ్కి వేసారనమాట. ఇప్పుడు ఐదవ సంవత్సరంలో రాణా ప్రతాప్ గురించి చెప్తున్నాను, రెండో అబ్బాయి గురించి. అయితే ఐదు సంవత్సరాలు నిండుతున్నాయి, ఆరు పడుతుంది అనమాట. గవదలమ్మయ్య అని వచ్చిందనమాట. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలుసు, టౌన్లో ఉన్న వాళ్ళకి కూడా కొంతమందికి తెలిసే ఉంటుంది. గవదలమ్మయ్య అని ఇక్కడ వాస్తుందన్నమాట. అలా గవదలమ్మయ్య వచ్చింది ఆరవ సంవత్సరంలో. గవదలమ్మయ్య వచ్చి తీవ్రమైన జ్వరం. నాకు అసలు ఒళ్ళు ఎలాగో అయిపోతుంది చెబుతూ ఉంటే కూడా, తీవ్రమైన జ్వరం. ఆ తీవ్రమైన జ్వరం కాయడంతో ఒకే గంట, అది కూడా ఎక్కువ కాయలేదు, తీవ్రమైన జ్వరం కాయడంతో మన వెంట్రుకలాగా ఉంటాయంట బ్రెయిన్ నుంచి ఇనికిడి నరాలు, అది లోపల రక్తం ఉడికి ఎండిపోయిందనమాట. బ్లడ్ ఉడికిపోయి ఎండిపోయిందనమాట. బ్లడ్ సర్క్యులేషన్ లేకుండా ఆగిపోయి నరాలు కట్ అయిపోయినాయి. ఏది? వినికిడి నరాలు, వాయిస్ మాట్లాడేటివి, ఇవి రెండు కట్ అయిపోయినాయి. ఇంకా నా బాధ ఎందుకు చెబుతారండి, మీకు బహుశా అర్థం చేసుకుంటారు చాలామంది, కొంతమందికి అర్థం కాదు కూడా. అయితే ఆ నైట్ అంతా నా బిడ్డ అసలు నిద్రపోలేదండి. మమ్మీ నాకు నిద్ర రావట్లేదు, నాకు ఏదేదో తెలుసుకోవాలని ఉంది అని ఏవేవో క్వశ్చన్స్ నాకు తెలిసిన మేరకు నేను సమాధానాలు చెబుతూ వచ్చాను. ఆ తర్వాత రెండున్నర మూడు అవుతుంది టైము. నాన్న ఉదయం ఐదు గంటలకే నీకు లెయ్యాలి కదా నువ్వు. వాడు మూటుకే లేస్తాడు మామూలుగా. ఆ రోజు మూటుకు పడుకున్నాడు. కనీసం ఐదుకి లేస్తే కానీ నువ్వు స్నానం చేసి టిఫిన్ చేసి వ్యాన్ వచ్చేస్తుంది. వ్యాన్ వచ్చి ఏడుకు లోపే వచ్చేసేదండి మాకు. వెళ్ళిపోవాలి కదా స్కూల్కి, కాబట్టి పడుకోనన్నా రేపు మాట్లాడుకుందాం అని చెప్పాను. సరే బలవంతంగానే ఏమో మమ్మీ నాకు నిద్ర రావట్లేదు అంటూ ఇలా తలబెట్టి పడుకున్నాడు. ఒక గంట మాత్రమే నిద్రపోయాడు. ఆనన్న ఒక గంట మాత్రమే నిద్రపోయాడు. ఉదయం లేవంగానే నన్ను లేపడు, కానీ వాళ్ళకంటే ముందు నేను లేస్తాను. నేను మూటికి లేస్తే కానీ నాకు పనులన్నీ అవ్వవు. టిఫిన్ ఒక రకం చేసి పెట్టాలి, వాళ్ళకి తినిపియాలి, వాళ్ళ బూట్లు పాలిష్ చేయాలి, వాళ్ళ బట్టలు ఐరన్ చేయాలి, వాళ్ళకి స్నానం చేపియాలి. టిఫిను ఒక రకం చేసి వాళ్ళకి తినిపించాలి, మళ్ళీ తినరు. తర్వాత మధ్యాహ్నం లంచ్కి కూరలు సపరేటు, భోజనం సపరేటు చేయాలి. ఇలా చేసి పెట్టాలంటే నేను మూటికి లేయాలి. మూటికి లేస్తే ఏడుకు ఇవన్నీ అయ్యేటి అనమాట. మళ్ళీ ఇంట్లో పని ఉంటుంది కదా, ఊడ్చడాలు, తోముకోవడాలు, కడుక్కోవడాలు అన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ పూర్తి చేసి పంపించాలంటే నేను మూటికి లేయాలి ప్రతిరోజు. అయితే తను ఐదుకు లేసాడు కదా, నేను ఆ రోజు పడుకుండింది మూటికి కదా. మేము ఒక గంట పడుకుని నేను నాలుగు నాలుగున్నర మధ్యలో లేచాను. రాణా ప్రతాప్ ఐదుకు లేచాడు. అంటే వాడికి నిద్ర పట్టలేదు, అటు పొల్లి ఇటు పొల్లి ఒక గంట పడుకున్నాడేమో. ఐదుకు లేచి తను బాత్రూమ్ వెళ్ళాడు. బాత్రూమ్ వెళ్ళి కూర్చొని ఎంతసేపటికి నేను పిలుస్తున్నాను, నాన్న వేడి నీళ్ళు కాచాను స్నానం చేపిస్తా రానా నా ఎంతసేపు కూర్చుంటావని నేను పిలుస్తున్నాను. నేను ఒకవైపు వంట చేస్తున్నాను, ఒకవైపు పిలుస్తున్నాను బాత్రూంలో స్నానానికి నీళ్లు పెట్టి. అయితే పలకలేదు, రాలేదు. ఇంక చాలాసేపు పిలుచుంటాను, మినిమం అరగంట సేపు పిలుచుంటాను. కాసేపు ఆగేది మళ్ళీ పిలిచేది, కాసేపు ఆగేది మళ్ళీ పిలిచేది. కానీ వీడు పలకలేదని వాడు కూర్చుని ఉంటే లెట్రిన్లో ఇలా వెనక పక్క ఇలా తట్టానమాట, ఏం పిలిస్తే పలకం అని. వాడు ఇలా ముందుకు పడిపోయి నా వైపు ఇలా చూసి, ఏంటి మమ్మీ పిలిచకుండా నన్ను కొడుతున్నావు నానా? చాలాసేపు ఇంకా నాకు కాళ్ళు చేతులు ఆడలేదు, నేను పిలిచకుండా కొట్టడం ఏంటి? నాకు ఒళ్ళంతా పదురు, అసలు ఏం జరిగింది తెలియదు. పదిరిపోతున్నాను, విపరీతమైన బాధ, గుండె దడ, అసలు ఆ ఫీలింగ్స్ నేను చెప్పలేను.
అప్పుడు ఏంటన్నా నేను పిలిచాను కదా, మరి పిలవకుండానే కొట్టినావంటావు ఏంటంటే, మమ్మీ వినపడకుండా పెదాలు ఆడిస్తావు ఎందుకు, గట్టిగా మాట్లాడు మమ్మీ వినిపించేట్టుగా. ఇంకా నిజంగా ఆ లెటర్లోనే అలాగే కూలబడిపోయానండి నేను. నాకు తెలియలేదు, నాకు అర్థం కావట్లేదు, నాకు తల తిరిగిపోయింది అసలు. ఇప్పుడు కూడా ఆ దృశ్యాన్ని ఇప్పుడు చూసినట్లు అనిపిస్తుంది. అప్పుడు నేను అనుభవించిన ఆ బాధ ఏంటి అంటే అది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కూడా. అయితే అలాగే పడిపోయాను అనమాట. మమ్మీ ఏంది పడిపోయినావు అని దగ్గరకు వచ్చి తను, నేను ఏడుస్తున్నాను బాగా. అయితే మెల్లగా లేపి, రామమ్మ పదం ఏమైంది బాగలేదని వాడే తీసుకొచ్చి నన్ను లోపలికి. ఏ నాన్న వినపడలేదని నేను చెప్పేది అంటే వాడికి వినిపించట్లేదు, అసలు పూర్తిగా వినిపించట్లేదు. ఒక్క గంట వ్యవధిలో, ఒకే ఒక గంట వ్యవధిలో ఇంత జరిగిపోయింది. అందుకే అంటారు పెద్దలు, ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు, ఒకే క్షణంలో కూడా తారుమారు కావచ్చు జీవితాలు అంటారు. నిజంగా నా బిడ్డ జీవితం ఒక్క గంటలో అంత బాల మేధావిగా ఉన్న నా బిడ్డ ఒకే గంటలో ఏమీ వినిపించని అబ్బాయి అయిపోయాడు. కనీసం నోటితో మాట్లాడలేని కూడా మాట కూడా రాలేదు. ఆ తర్వాత వెంటనే మేము తిరుపతికి వెళ్ళి అయితే అక్కడ స్పెషలిస్ట్కి చూపిస్తే, లేదమ్మా ఇది ఎవరికో ఒకరికి వస్తుంది, లక్షకో కోటికో, అది కూడా బాగా ఇంటెలిజెంట్ పిల్లలకి, ఇది ఇలా అయింది, దీన్ని ఏం చేయలేము, మిషన్లకి ఏం వీలవదు, ఆపరేషన్లు చేయలేము అని చెప్పినప్పుడు నాకు అస్సలు లైఫే వద్దు, ఈ జీవితం నాకు వద్దు అనిపించిందండి నిజంగా. అయితే అక్కడి నుంచి మళ్ళీ చెన్నైకి తీసుకెళ్ళాము. అక్కడ వాళ్ళు చెప్పినా కూడా అది వినపడదు, పెద్ద పెద్ద సౌండ్లు హార్న్ ఇచ్చేది ఇలాంటివి అయితే వినపడ వినపడవచ్చునేమో. ఒక చెవి అయితే పూర్తిగా అస్సలు నిల్ జీరో, ఒక చెవి వన్ పర్సెంట్, అది ఫైవ్ ఫోర్ కూడా కాదు. ఫస్ట్ అయితే ఫైవ్ పర్సెంట్ అని చూపించారు, కానీ తర్వాత కొంతకాలానికి మళ్ళీ ఒక నెల మెడిసిన్స్ వాడి తీసుకెళ్తే మళ్ళీ పూర్తిగా అది ఒక్క పర్సెంట్ చూపించింది అనమాట. అయితే ఒక మిషన్ రాపిచ్చారు, ఇది పెట్టుకుంటే అమ్మ మామూలుగా రోడ్ల మీద వెళ్తూ ఉంటే హార్న్ ఇస్తారు కదా, ఆ సౌండ్ కొంచెం వినపడుతుంది, తెలుసుకొని పక్కకు తప్పుకోవడానికి ఉంటుంది, ఇది తీసుకోండి అని ఒక మిషన్ రాపిచ్చారనమాట. అయితే ఆ నరక యాతన పగవాళ్ళకు కూడా వద్దండి.
అలా ప్రతి మూడు గంటలకు ఒకసారి మెడిసిన్ ఇవ్వమని చెప్పారు. ఆ మెడిసిన్లన్నీ కూడా వాడాను. సంవత్సరం ఆరు నెలలు వాడాను, సంవత్సరం వాడాను, ఎన్నో కేర్స్ కేరింగ్స్ తీసుకున్నాను. అయితే కొంచెం కొంచెం కొద్దిగా మాట్లాడేవాడు వాడు అస్సలు మాట వచ్చేది కాదు. ఈ మధ్య అంత మూడు సంవత్సరాలుగా కొంచెం ధారాళంగా ఆ మాత్రం ఇప్పుడు మీరు వింటున్నారు కదా తన మాటలు, అలా మాట్లాడుతున్నాడు. అప్పుడైతే అలా మాట్లాడేవాడు కాదు. మాటలు కూడా ఆగిపోయాయి అన్నమాట. మాటలు వినికిడి రెండు ఆగిపోయాయి. ఇప్పుడు చాలామంది వీడియోల్లో అడుగుతూ ఉంటారు, మీ రెండో అబ్బాయి ఎందుకు అలా మాట్లాడుతున్నాడు అని. కానీ ఆ బాధను గుర్తు చేసుకోవడం నాకు ఇష్టం లేక నేను ఇంతకాలం చెప్పలేదు. కానీ ఇప్పుడు మీతో పంచుకోవాలని నాకు అనిపించింది. మీరందరూ కూడా మా మీద ఎంతో ప్రేమతో అభిమానంతో అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నా. అలా అయిన తర్వాత నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి. అసలు పూర్తిగా డిప్రెషన్. ఎందుకంటే ఇంకా తట్టుకునే శక్తి నాకు లేదు. పెద్ద అబ్బాయి చాలా ఆరోగ్యంగా పుట్టి అలా అయిపోయాడు. రెండో అబ్బాయి ఎంత తెలివి, ఎంత గొప్పతనం, ఎంత మేధావి, అలా ఇచ్చి దేవుడు మళ్ళీ ఎందుకు ఇలా లాగేశాడు అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక సంవత్సరం రోజులు అస్సలు ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. ఒంటరిగా ఎప్పుడు వాకిలేసుకుని ఉండేదాన్ని. ఆ తర్వాత ఆ బాధలో ఉన్నప్పుడు మా తమ్ముడు పాపం వాడు ఆర్మీలో పనిచేసేవాడు, ఇంటెలిజెన్సీలో, సెంట్రల్ గవర్నమెంట్లో. అయితే వాడు వచ్చి నాకు చాలా సేవ చేశాడు కూడా. అలా మెల్లమెల్లగా తర్వాత కోలుకుంటూ కోలుకుంటూ ఆ తర్వాత రియలైజ్ అయ్యాను అనమాట. ఏది వచ్చినా ఇంకా భగవద్గీత చదువుకోవడం, దైవాత్మికంగా ఈ ప్రవచనాల గురించి తెలుసుకోవడం, మోక్ష సాధన అనే బుక్ చదవడం, చాలా బుక్కులే నన్ను మళ్ళీ బతికించాయి అని చెప్పొచ్చు. పుస్తకాలే నా కండ్లు తెరిపించాయి అని చెప్పొచ్చు. పుస్తకాలు చదవడం వల్ల చాలా జ్ఞానాన్ని మనం పెంచుకోవచ్చు. అప్పుడు రియలైజ్ అయ్యాను పూర్తిగా, లేదు కర్మ ఫలితం, కర్మాన్ని ఎవ కర్మని ఎవరూ తప్పించుకోలేరు. నాకు బహుశా దేవుడు నాకు పరీక్షలుగా ఇచ్చాడు. నేను ఈ పరీక్షలో నెగ్గితేనే కదా నాకు హండ్రెడ్ మార్కులు పడతాయి.
లేదంటే దేనికి ప్రయోజనం? ఈ జన్మ తీసుకున్న దానికి అందరిలాగా మనము అయితే, ఎందుకు మనం ప్రత్యేకమైన వాళ్ళం కాబట్టి, దేవుడికి మనం ప్రత్యేకమైన మనుషులంగా కనిపించాం కాబట్టి మనల్ని ప్రత్యేకంగా చూడాలని ఇలా పరీక్షలు పెట్టాడు అని రియలైజ్ అయ్యాను. రియలైజ్ అయ్యి అప్పటి నుంచి వాళ్ళకంటే ఎక్కువ నా సాధన మొదలైంది, విరక్తి మొదలైంది. విరక్తి నుంచి వైరాగ్యం మొదలైంది. వైరాగ్యం నుంచి ఇక్కడ ఏమీ లేదు, ఏది నాది కాదు అనేది అర్థమైంది. ఇంకా అప్పటి నుంచి నాకు ప్రతీది సర్వసాధారణంగా తీసుకోవడం మొదలుపెట్టాను. మా అమ్మమ్మ నా కళ్ళ ముందే చనిపోయిందా, తర్వాత తమ్ముడు చనిపోయాడా, చాలా ఆత్మీయంగా ఉన్నాడు మా పిన్ని కొడుకు తను. ఎంత మా ఇద్దరిది ఒకే ప్రాణంగా ఉన్నాము, కానీ ఎన్నో తట్టుకున్నాను, ఎన్నో తట్టుకున్నాను. ఆ తర్వాత చాలా చాలా తట్టుకున్నాను, అన్ని ఎదురు దెబ్బలు తట్టుకున్నాను, అన్నింటినీ నా లైఫ్లోకి ఆస్వాదించాను, బాధపడలేదు. ఆ తర్వాత నా బాధలన్నీ నేను రియలైజ్ అయిపోయాను బాధల నుంచి. అప్పటి నుంచి నా సాధన, ఏ సాధన అది అంటే నా బిడ్డకి వినిపించదు కదా, అప్పటి నుంచి దగ్గర కూర్చోబెట్టుకొని ప్రతిదీ చెప్పేదాన్ని, ప్రతిదీ చెప్పేదాన్ని. నార్మల్ స్కూల్లోనే తన్ని వినిపించని మాట రాని స్కూల్లో వేసి చదివించలేదు. నార్మల్ స్కూల్లోనే వేసి వాడిని మంచిగానే వాడికి పాఠాలు చెప్పుకుంటూ వాడిని చదివించుకుంటూ ఆ తర్వాత టెన్త్ క్లాస్కి వచ్చాక చాలా మొండికేశాడు. అసలు ఫస్ట్ క్లాస్లో అబ్బాయిని తీసుకెళ్ళి టెన్త్లో వేసి ఎగ్జామ్స్ రాయమంటే నేనేం రాయాలి, నాకేమి వినిపించట్లేదు, నేను ఎలా రాయాలి, నేనేం చదవాలి, నాకు చదువద్దు, నువ్వు ఏ పనైనా చెప్పు నేను చేసుకుంటాను, నాకు వద్దు ఈ చదువు అని జుట్టు పెట్టి పీకేవాడు. అసలు చిన్నప్పటి నుంచి కూడా వాడికి అర్థం కాకపోతే రెండు చేతులతో నా జుట్టు ఇలా పట్టుకుని వాడి కసి అంతా, వాడి బాధ, వాడి ఫ్రస్ట్రేషన్ అంతా తీర్చేసుకునేవాడు. వేసి లాగేవాడు, కొరికేవాడు. అసలు ఒకరోజు మనం రోట్లో దంచుతాం కదా, రోకలి రోకలి అంటారు కదా, రోకలి తీసుకుని వచ్చాడు. తల బద్దలు కొట్టి చంపేస్తాను నేను, నన్ను ఎందుకు నన్ను నా ప్రాణం తీస్తున్నావు నువ్వు అని. ఆ తర్వాత టెన్త్ క్లాస్ అప్పుడు పక్కన కూర్చోబెట్టుకొని నా బిడ్డకి ఎన్ని చెప్పాను నేను. చెప్పి టెన్త్ క్లాస్లో వాడు మార్కులు ఏంటో తెలుసా? అంత బాధపడినవాడు ఈ స్కూలుకి కాదు, అసలు ఇలా వినిపించిన వాళ్ళతో పోల్చుకుంటే స్టేట్ ఫస్ట్ వచ్చాడు. ఆ తర్వాత డిఎంఎల్టీ అని చేర్పించాడు వాళ్ళ డాడీ, అక్కడ కూడా ఫస్ట్ వచ్చాడు. ఆ తర్వాత దాన్ని అనేసి పీ పీజీ చేశాడు, తర్వాత పిహెచ్డి చేశాడు. అసలు వాడు చేసిన కోర్సులన్నీ చెబితే ఈరోజు ఒక గిన్నిస్ బుక్ రికార్డర్ వాడు గనక అవన్నీ ఒప్పుకుంటే.
వాడితో పాటు చదివిన వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఏంటి, వినిపించకుండా మాటలు రాకుండా, నార్మల్ పీపుల్ కాదు నేను చెప్పేది. అలా జాబు సరే ఇలా రియలైజ్ అయ్యి అలా చదివించుకొని అన్నీ గట్టెక్కి, ఈ మధ్యలో చిన్న అబ్బాయి కూడా చదువు, ఇద్దరు చదువు ఒకేసారి వాళ్ళకి ఇవన్నీ మామూలే. అంతా అయింది. రేపు జాబులో జాయిన్ అవ్వాలి. IT company చాలా పెద్ద కంపెనీ, ప్యాకేజ్ కూడా చాలా ఎక్కువ. రేపు జాయిన్ అవ్వాలి. తను అన్నీ సర్దుకుంటున్నాడు, నైట్ బయలుదేరతాడనమాట. అక్కడ కూడా దేవుడి పరీక్ష. ఎన్ని పరీక్షలు పెడతాడో ఆ భగవంతుడు. ఆయనకి నేనంటే ఎంత ఇష్టమో తెలియదు కానీ నేను ఇలాగే అనుకుంటాను, నేనంటే నే నీకు ఎంత ఇష్టమయ్యా శివయ్యా, నేను ఎంత ప్రత్యేకమయ్యా నీకు, అందుకే నాకు వెతుకుతూ ఉంటావా నువ్వు అనుకుంటాను. అంతేగాని బాధపడడం చేయడం లేదు. ఒక చిరునవ్వు నవ్వుకుని సరే కానివ్వు, నువ్వు ఓడిపోతావు నేను ఓడిపోతాను, ఎన్ని పెడతావు పెట్టు పెట్టు, ఎన్ని పెడతావో అన్ని పెట్టు, కానీ నువ్వు పెట్టే పరీక్షలన్నింటిలో, నువ్వు పెట్టే కష్టాలన్నింటిలో నేను రాటు తేలిపోయాను, నేను రాయిగా మారిపోయాను. ఇంకా నాకు ఏ బాధ లేదు, ఏ సురుకు లేదు, ఏ నొప్పి లేదు. ఇంకా నాకు ఎన్ని పెడితే ఏంటి, రాయి బాధపడదు, అలాగే రాయిలాగా మారిపోయిన ఈ మనసు బాధపడదు ఏ కష్టానికి. భగవంతుడు పుష్పాన్ని వేశాడనమాట నాకు, పుష్పాన్ని దీవించాడు ఇక్కడున్న ఈయన. Thank you, ధన్యవాదాలు మహాత్మా, నమశివాయ. అయితే అప్పుడైనా వదిలేయచ్చు కదా, ఎన్ని పరీక్షలు పెట్టాడు కదా, ఎన్ని బాధలు పెట్టాడు కదా, ఇన్నింటినీ నెట్టుకొని వచ్చాను కదా, మరి అప్పుడైనా వదిలేసి తన జాబ్లోకి వెళ్ళనివచ్చు కదా. వెంటనే కింద పడదోసి కాలు ప్యాచర్ చేశాడు, కాలుని ప్యాచర్ చేశాడు. హాస్పిటల్కి వెళితే ఇమ్మీడియట్లీ ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలి, ముప్పై లక్షలు ఆపరేషన్ ఫీజు అన్నారు, క్రిటికల్ ఆపరేషన్ అన్నారు. బ్రెయిన్కి సిగ్నల్ ఇచ్చేది ఆ నరమ్స్ అన్నీ అన్నారు. అది చేసినా కూడా సక్సెస్ అవుతుందో కాదో అన్నారు. అయినప్పటికీ బాధపడలేదు. జాబు పోయిందా? జాబు పోతే పోయింది, మరి ఆరోగ్యానికి కష్టం వచ్చింది కదా. ఆపరేషన్ చేస్తే మూడు సంవత్సరాలు పడుతుంది అన్నారు. రెస్ట్ మూడు సంవత్సరాలు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత కోలుకోవాలి అన్నారు. కానీ మా తాతల నుంచి, అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ తాతలు వాళ్ళ నుంచి కూడా ఎప్పటి నుంచో ఆయుర్వేదం తరతరాలుగా తెలిసిందే. పైగా ఈ మధ్యలో మన లైఫ్లో కూడా కొంతమంది ఆయుర్వేద డాక్టర్లు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కొన్ని మన నాలెడ్జ్కి తెలిసినవి.
కొన్ని ఆకుల్ని ఒక సుమారు ఇరవై ముప్పై రకాల ఆకుల్ని సేకరించి వాటి రసం పిండి ఆ రసాన్ని కాచి నువ్వులు ఆడించి ఆ నూనె వేసి అందులో మెంతాలు, పచ్చకర్పూరం, పుదీనా పువ్వు ఇవి యాడ్ చేసుకుని అన్నీ కలిపి బాటలకు తీసి పెట్టుకొని ఆయిల్ని అప్లై చేసేది. అనా కొన్ని మంచి ఆహారం, నువ్వులు బెల్లం ఉండలు చేసుకుని అది, అవిసె గింజలు బెల్లం అది, దానిమ్మ గింజలు, క్యారెట్, ప్రతిరోజు గారకాళ్ళు సూపు ఇలా ఇచ్చుకుంటూ ఆ మెడిసిన్ నేను తయారు చేసుకున్న ఆయిల్ రాస్తూ కొన్ని ఆయుర్వేదం మందులు ఇస్తూ, వాళ్ళు మూడు సంవత్సరాలు పడుతుందన్నారు కదా ఆపరేషన్ చేయించిన తర్వాత, ఇది ఇప్పుడు తొమ్మిదో నెల పడింది, ఎనిమిది పూర్తయి తొమ్మిది అయింది. నేను ఇవి ఇచ్చుకుంటూనే రికవరీ చేసుకున్నాను అబ్బాయిని. మహా అంటే ఇంకా రెండు మూడు రోజులు కూడా రెస్ట్ తీసుకుంటాడు, అది కూడా పూర్తిగా రికవరీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం నడిస్తే అదే బెల్ట్ వేసుకుంటాడు, కొంచెం దూరం నడిస్తే నొప్పి పెడుతుంది, అందుకే నడవట్లేదు. నిన్న అదే మొన్న కూర్చొని తింటూ ఉంటే మీ అమ్మ బాధపడుతుందయ్యా, కింద కూర్చోకు పైన కూర్చొని తిను అని చెప్పారు మన ఆత్మీయులు. కానీ అది ఫ్రాక్చర్ అయిన దానివల్ల బాధపడతానండి. అయితే ఇప్పుడు వరకు అలా జరిగిందనమాట. ఇంకా మీదట ఆ భగవంతుడి ఆశీర్వాదం, ఆయన యొక్క దయ, ఆయన యొక్క కృప అని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా నేను అనుకునేది ఏంటంటే నా బిడ్డలు ప్రత్యేకమైన బిడ్డలు, దైవంశ సంభూతులు. దైవంశ సంభూతులకి ప్రత్యేకంగా ఇలాగే ఉంటుంది అని నేను అనుకుంటాను. అయితే మా రాణా ప్రతాప్ కూడా కామెంట్ ఏం పెట్టారు తెలుసా? మొన్న ఒక కామెంట్ వచ్చింది, ఈ అబ్బాయి జాబ్ చేస్తున్నాడా ఆటో డ్రైవరా? ఆటో డ్రైవర్ అయితే మీకేంటి, జాబ్ చేస్తే మీకేంటి, చెయ్యకపోతే మీకేంటి, మీకేమన్నా నష్టం వచ్చిందా? లేదు మా వల్ల మీరేమన్నా కష్టపడుతున్నారా? లేదు కదా. మరి ఎందుకండి మీకు బాధ చెప్పండి? ఆటో తోలేదంటే పని కదా? ఆటో తోలే వాళ్ళందరూ మనుషులు కదా చెప్పండి? ఏ వృత్తి అయినా సరే చేసే వృత్తిని దైవంగా దైవంగా భావించి చేయాలి. అప్పుడే నీకు దాంట్లో ప్రతిఫలం సంపూర్ణంగా ఉంటుంది. ఎవరిని కించపరచొద్దు, తక్కువ పని చేసే వాళ్ళని కించపరచొద్దు, అలాగని ఎక్కువ పని చేసే వాళ్ళని పొగ పొగడతలతో ముంచని అవసరం లేదు. తన పనికి తను గొప్ప అయితే తన పనికి తిను గొప్పే.
ప్రతి పనికి ప్రతి మనిషి కావాలి, ప్రతి పని జరగాలి. అది దైవ నిర్ణయం, అలా నిర్ణయిస్తాడు, లేకపోతే జరగదు ఇక్కడ మనుగడ. నాన్న కాసేపు నాన్న ఇస్తాను, ఫోటోలు ఇవ్వాలా ఇస్తాను, అలా ఉండాలి. అవునా కదా చెప్పండి? దీనికి కూడా సమాధానం మీకే వదిలేస్తున్నాను. తను పడిన ఆ కష్టం, ఆ క్షోభ, నేను భరించిన బాధ ఆ పరమాత్ముడికి ఒక్కడికే తెలుసు. మనుషులకి మాత్రం అస్సలు అర్థం కాదు, అంతు పట్టదు. ఒక్కసారి ఊహించుకోండి, మీకే అర్థమవుతుంది. కానీ దయచేసి మీకు చేతులెత్తి మొక్కి చెప్పేది ఏంటంటే, మమ్మల్ని అన్నారని కాదు, ఎవరినైనా సరే బాధ పెట్టవద్దు. పైగా ఇలాంటి స్వచ్ఛమైన వాళ్ళని అస్సలు బాధ పెట్టొద్దు. దేవుడు చూస్తూనే ఉంటాడు, ప్రతి దానికి రాస్తూనే ఉంటాడు. ప్రతి చిన్న పనికి, చిన్న మంచి పనికి మంచి ఉంటుంది, చిన్న చెడు పనికి చెడు ఉంటుంది. కాబట్టి మనము విచక్షణతో ఎన్నో జన్మలు తీసుకుని ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ మానవ జన్మకు రాము. ఈ మానవ జన్మని సార్థకత చేసుకుందాం. ఎవరిని బాధ పెట్టొద్దు, బాధించవద్దు. మీరు హ్యాపీగా ఉండండి, ఎదుటి వాళ్ళని హ్యాపీగా చూడండి, సరేనా? అనవసరమైన ఈర్ష్య, అసూయ, ద్వేషాలని పక్కనుంచండి. అవి మన లైఫ్ని అత పాతాళానికి తొక్కుతాయి తప్ప వాటి వల్ల మనకి ఎలాంటి లాభం లేదు. అవి మన మనశ్శాంతిని తినేస్తాయి తప్ప వాటి వల్ల మనకి ఎలాంటి ఆనందం లేదు. కాబట్టి అలాంటివి మనకెందుకండి? సరే, అందరికీ బాయ్ చెప్తూ.